Hello friends, welcome back to my channel. Office లో పర్మిషన్ అడిగి మరి ఇంటికైతే వస్తాను. ఇంటికి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? దసరా ఫెస్టివల్స్ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఎక్కడంటే కాళీమాత టెంపుల్, స్టీల్ ప్లాంట్ దగ్గర కాళీమాత టెంపుల్ ఫెస్టివల్స్ అయితే జరుగుతున్నాయి. అవి చూడడానికని మేమైతే అందరం కలిపి బయలుదేరుతున్నాము. నేనైతే ఇంటికి ట్వెల్వ్ థర్టీకే వస్తాము. మేము అందరం రెడీ అయ్యేటప్పటికి వన్ అయితే అయ్యింది. అలా బస్ స్టాండ్ కి అయితే వచ్చాము. ఆటో పట్టుకోవడానికి ర్యాపిడ్ అయితే బుక్ చేస్తాను. ర్యాపిడ్ వచ్చేలేపు మా ముందుగుండా చాలా ఖాళీ ఆటోలు అయితే వెళ్ళిపోతున్నాయి. ఆ ఒక ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి స్టీల్ ప్లాంట్ వెళ్ళడానికి ఫోర్ హండ్రెడ్ అడిగాడు. ఫోర్ హండ్రెడ్ అడిగినా సరే మేము బేరం ఆడి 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 మేమందరం కలిపి సెవెన్ మెంబర్స్ అయితే ఉన్నాం. ర్యాపిడోలో అయితే వన్ ఎయిటీ ఫోర్ చూపించింది. ముగ్గురు త్రీ పర్సన్స్ కి వన్ ఎయిటీ ఫోర్ చూపించింది. మొత్తం సెవెన్ మెంబర్స్ అయితే ఇంకా ఎక్కువ పడిపోద్ది అని చెప్పి ఎలానో ర్యాపిడో క్యాన్సిల్ చేసి ఆటోని అయితే బుక్ చేసుకున్నాం. టూ హండ్రెడ్ కి అయితే ఫైనల్ అయిపోయి మొత్తానికి ఎలాగోకలా అయితే టెంపుల్ కి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ కి అయితే నేను లాస్ట్ టైం వచ్చి లాస్ట్ టైం వచ్చాము.
వచ్చాము.
ఇప్పుడు కూడా గుర్తు చేసుకుని మరి టెంపుల్ బాగుంటది, భోజనాలు కూడా బాగుంటాయి కదా అని చెప్పి వీడియో కూడా నాకు కవర్ అయిపోద్ది అని చెప్పి. ఈ గుడికి అయితే బెంగాలీస్ ఎక్కువ వస్తుంది. వీళ్ళ దాంట్లో కమిటీ కూడా ఉంటది. ఈ కమిటీ మొత్తం అమౌంట్ మొత్తం పోగు చేసుకుని ఈ సెలబ్రేషన్స్ అయితే చేస్తారు. మూడు రోజులు చేస్తారు ఇది మొత్తం. ఈ మూడు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెలబ్రేషన్స్ చేస్తారు. భరతనాట్యం చేస్తారు, కూచిపూడి చేస్తారు, మొత్తం ఫెస్టివల్స్ అన్ని.
ఈ
గుడి మార్నింగ్ అంటే నైట్ ఇంకా బాగుంటది. లైటింగ్స్ తో జనాలు కూడా చాలా ఎక్కువ మంది వస్తారు. సెలబ్రేషన్స్ కూడా బాగా చేస్తారు. అక్కడ స్టేజ్ కట్టారు చూసారు, స్టేజ్ కట్టి టెంట్ వేసారు చూసారా.
ఆరు
ఆరు గంటల నుంచి ప్రోగ్రామ్స్ అవి స్టార్ట్ వస్తాయి. మా ముందే చాలా మంది డెకరేషన్ చేసుకుంటున్నారు. ఫేస్ కి మేకప్ అవి చాలా నీట్ గా చేసుకుంటున్నారు. ఒక్కొక్కరిని వీడియో తీద్దాం అనుకున్నాం కానీ వాళ్ళ పర్మిషన్ లేకుండా వీడియో తీయకూడదు అని చెప్పి వీడియో తీయకుండా మానేశాను. మేము భోజనం దగ్గరికి వెళ్ళేటప్పటికి అయితే టూ అయితే అయిపోయింది. బాబోయ్ జనాలు మాత్రం ఇంతంత లేదు. అప్పటికే ఫుడ్ అయిపోయింది. టూ ఓ క్లాక్ కే ఫుడ్ అయిపోయింది. మళ్ళీ వండిస్తున్నారు. వచ్చేటప్పటికి జనాలు చూస్తే ఎంతంత లేరు. అక్కడేమో ఒక పెట్టేస్తుంది, ఉండలేకపోయాం బాబు. చాలా సేపు అయిపోయింది. ఇప్పటికి మేము తినేటప్పటికి టూ థర్టీ అలా అయిపోయింది. అది కూడా వడ్డించడం చాలా స్లోగా వడ్డిస్తున్నారు. వాళ్ళకి అలవాటు ఉండదు కదా. కానీ పెట్టడం మాత్రం వాళ్ళకి ఎంత కావాలంటే అది ఫుడ్ మాత్రం పెడుతున్నారు. ఒక పరమాన్నం మాత్రం ఓన్లీ వన్ టైం వేస్తున్నారు. మిగతా ఏవైనా సరే ఎక్కువ సార్లు.
బెంగ
బెంగాలీస్ ఎక్కువ మనకి బిర్యానీ ఎలాగో వారికి కిచిడి అలాగా. ఈ ప్రతి ఐటమ్ లో కూడా కిచిడి లేకుండా ఉండదు. కిచిడి మెయిన్ ముఖ్యంగా. ఇది కలగకూర. కలగకూర అంటే అన్ని ఆకుకూరలు కలిపి చేస్తారు కదా కలగకూర అనేది ఆకూర. దీంతో పాటు టమాటీ, టమాటీ చట్నీ. అది టమాటీ చట్నీ అంటారు దాన్ని, ఏమంటారు కానీ టమా అది కిచిడీలో కలుపుకుని తింటారంట. అదైతే చాలా స్వీట్ గా ఉంది. నాకైతే నచ్చలేదు కానీ కర్రీ బాగుంది, కిచిడి కూడా బానే ఉంది.
అన్నిట్లో
నచ్చింది ఏంటంటే కనుక పరమాన్నమే. పరమాన్నమే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, స్వీట్ గా ఉంది. అలా నోట్లో పెట్టుకుంటే అలా అలా కిందకి అలా జారిపోయింది. కాకపోతే రెండో టైం అడిగితే పరమాన్నం మాత్రం పెట్టరు. కిచడి గానీ కర్రీ గానీ మిగతా ఏం అడిగినా సరే రెండోసారి అయితే వేస్తారు. కానీ పరమాన్నం మాత్రం ఓన్లీ వన్ టైమే వేస్తారు. అదే బాగా నచ్చింది. మేమైతే బాగానే తినేసాం కానీ మాతో పాటు ఉన్న బాబుని ఎత్తుకున్నది కదా, తనైతే తినలేకపోయింది. బాబుని ఎత్తుకోవడం ఒక పక్క, బాబుని ఎత్తుకోవడం వల్ల ఇంకో పక్క తినలేకపోయింది. అప్పటికి టైం త్రీ అయిపోయింది. ఫుడ్ కూడా అయిపోయింది. జనాలు మాత్రం చాలా ఎక్కువ మందే ఉన్నారు. అని చూసి మళ్ళీ వండడం స్టార్ట్ చేశారు. ఇది కిచిడి మొత్తం వాటర్ వాటర్ గానే ఉంటది కిచిడి వీళ్ళది. అది వేడిగా ఉంటేనే తినగలం, చల్లారిపోతే కనుక అంతా దగ్గర వైపు గడ్డకట్టేస్తది. వేడి మీద ఉంటేనే తినగలం, స్మూత్ గా చల్లగా లోపలికి వెళ్ళిపోద్ది వేడి మీద అయితే. వేడి మీద చాలా బాగుంటది ఇదైతే. టైం త్రీ అవుతున్నా చూసారా, జనాలు కూడా చాలా మంది ఉన్నారు. ఫుడ్ కూడా ఇంకా రాలేదు. ఫుడ్ ఇంకా ప్రిపరేషన్ అవుతుంది ఇక్కడ.
చాలా మంది ఫుడ్ అయిపోయినా సరే కర్రీస్ ఉన్నది అక్కడ పరవన్నం కొంచెం పరవన్నం
కిచిడి రాకుండానే అందరూ ప్లేట్లో పట్టుకుని ప్లేట్లో కర్రీస్ వేసుకుని కర్రీస్ కూడా తినేస్తున్నారు. కర్రీ ఎక్కడ అయిపోద్ది అని చెప్పి నేను కూడా ప్లేట్లో పట్టుకుని కర్రీ వేసుకుని
ఇప్పటికి త్రీ అయిపోయింది కదా, ఇంక వెళ్ళిపోతామని తను అంటుంది. ఎందుకు అయిపోయింది కదా, కొద్దిసేపు ఉంటే అయిపోద్ది కదా, అందరూ తిన్నారు, తను ఒక తినకపోతే బాగోదు అని చెప్పి అంతవరకు వెయిట్ చేసి ఫుడ్ వచ్చిన తర్వాత ఫుడ్ పెట్టించుకుని అప్పుడు తినేసిన తర్వాత అప్పుడు బయటకు వచ్చాము.
కొంచెమే లేదు, అది లడ్డు ప్రసాదము. మాతో పాటు కుక్క కూడా బయటకు వచ్చింది. కవర్ లో ప్రసాదం ఉంటే స్పూన్ తో పాటు వడ్డిస్తున్నారు వాళ్ళు. ఆ స్పూన్ తో పాటు కవర్ కూడా లాక్కొస్తుంది.
ఈ స్టేజ్ మీద భరతనాట్యం, కూచిపూడి చాలా ఫెస్టివల్స్ అయితే జరుగుతాయి. అక్కడ రాసి ఉంటది కూడా ఏ ఏ రోజున ఏ టైం కి ఏ ప్రోగ్రామ్ జరుగుతుంది అనేది కూడా అక్కడ బోర్డు మీద కూడా మెన్షన్ చేసి ఉంటది. అది కూడా ఫోర్ డేస్ జరుగుతుంది. ఫోర్ డేస్ లో త్రీ డేస్ మాత్రమే బయట వాళ్ళకి ఫుడ్ ఉంటది. మిగతా దసరా రోజు దసరా రోజు మాత్రం ఓన్లీ కమిటీ సభ్యులు అమౌంట్ వేసుకుని ఎవరైతే అమౌంట్ వేసుకున్నారో వాళ్ళకి మాత్రమే ఆ రోజు అనేది ఫోర్త్ డే ఫోర్త్ డే వాళ్ళకి మాత్రమే ఫుడ్ ఉంటది. బయట పర్సన్స్ కి ఎవరికి ఎలా ఉండదు. మేము కూడా లాస్ట్ టైం ఫోర్త్ డేనే వెళ్ళాము. థర్డ్ డే వెళ్ళాము, అప్పుడు బాగానే తిన్నాము. ఫోర్త్ డే మాత్రం బయట మెంబర్స్ కి ఎలవ్ లేదని చెప్పారు. అప్పుడే మాకు తెలిసింది. లోపల కొంచెంసేపు అలా తిరిగేసి కొంచెం సామాన్లు అయితే కొనుక్కున్న తర్వాత బయటకి అయితే వచ్చాము. బయట ఈ రాళ్ళు కనిపించాయి అల్లం వెల్లుల్లి దంచుకోవడానికి. ఒక్కొక్కటి నూట యాభై రూపాయలు చెప్పాడు. మేమైతే వంద రూపాయలకి అడిగాము. కొద్దిసేపు అలా నన్ను ఆన్సాడు, ఇవ్వననిస్తాడు. కొంచెం అలా ముందుకు వచ్చేస్తే మళ్ళీ వెనక్కి పిలిచి తీసుకోండి, ఒకటి వంద రూపాయలు చొప్పున తీసుకోండి అని చెప్పి రెండు తీసుకున్నాము. రెండు రాళ్ళు అయితే తీసుకున్నాము. నేను తీసుకోలేదు, మా ఫ్రెండ్స్ తీసుకున్నారు. సో అంతా అయిపోయింది. బయటకు వచ్చేటప్పటికి నాలుగు అయిపోయింది. మబ్బు కూడా వేసింది. నెహ్రూ పార్క్ వెళ్దాం అనుకున్నాము, మబ్బు వేసింది అని చెప్పి ఇంకా అక్కడికి కూడా వెళ్ళడం మానేసి ఇంకా ఆటో వస్తుంది కదా అని చెప్పి డైరెక్ట్ గా ఆటో ఎక్కిసా. అదే టూ హండ్రెడ్ కి.